హాయ్ అండి, welcome to Aparna's kitchen. నేను మీ అపర్ణ. ఇవాల్టి వీడియోలో మా రాయలసీమలో ఫేమస్ అయిన చింతపండు పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. మీకు జలుబు చేసిందా, నోటికి ఏమీ తినబుద్ధి కావట్లేదా? అయితే ఈ పచ్చడి ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని కాస్త వేసుకొని కలుపుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా దీని ముందు చికెన్, మటన్ ఇలాంటివి ఏవి పనికి రావంటే నమ్మండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు చేసుకొని తింటేనే ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. చేసుకోవాలంటే వీడియో అంతా చూడాలి కదా, సో వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. ముందుగా పచ్చడి చేసుకోవడం కోసం చింతపండును అయితే నానబెట్టుకోవాలి. దానికోసం ఒక గిన్నెలోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని అందులోనే నీళ్లు వేసేసి చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఎక్కువగా టైం లేదు, చింతపండు తొందరగా నానాలంటే వేడి నీళ్ళు పోసుకోండి, చింతపండు తొందరగా నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత అరకప్పు పల్లీలు వేసుకోవాలి. అంటే దాదాపుగా 50 గ్రాముల వరకు ఉంటాయి. పల్లీలు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే పల్లీలు లోపల వరకు ఫ్రై అయ్యి పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. పల్లీలు బాగా ఫ్రై అయిపోయి పైన పొట్టంతా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో పావు కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను నల్ల నువ్వులు తీసుకున్నాను కదా, మీ దగ్గర నల్ల నువ్వులు లేకపోతే తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉన్నారంటే నువ్వులు అయితే చిటపటలాడతాయి. అలా చిటపటలాడే టైంలో ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసి అందులో కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసేసుకొని వాటిని కూడా తీసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి 30 దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఎండుమిరపకాయలను అయితే ఫ్రై చేసుకోండి. చింతపండు పుల్లగా ఉంటుంది కాబట్టి ఎండుమిరపకాయలు కొద్దిగా ఎక్కువగానే పడతాయి అన్నమాట. అలాగే ఈ పచ్చడికి కారం, ఉప్పు కరెక్ట్గా సరిపోతేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎండుమిరపకాయలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అన్నింటినీ ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వండి. అలాగే ఎండుమిరపకాయలు వేయించుకోగా అడుగున ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే మిగిలిపోయి ఉంటుంది. ఇప్పుడు అందులోనే 3 బాగా పండిన టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని టమాటాలను అయితే బాగా మెత్తగా మగ్గనివ్వండి.
ఈలోపు వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని అలాగే ఒక స్పూన్ కల్లుప్పు కూడా వేసుకొని ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇవి మిక్సీ పట్టుకునే లోపు టమాటాలు కూడా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఉల్లిపాయలు చిన్నవి కాబట్టి 4 వేసుకున్నానండి. ఒకవేళ మీరు తీసుకున్న ఉల్లిపాయలు కొద్దిగా పెద్ద సైజులో ఉంటే 2 ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చడిలోకి ఉల్లిపాయ అనేది ఎక్కువగా మగ్గకూడదనమాట. ఇలా ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని ఎమ్మటే ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా చింతపండును కూడా వేసుకోవటం వల్ల ఆ సెగకి చింతపండు ఇంకాస్త మెత్తబడిపోతుందనమాట. ఒకవేళ మీరు వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఉంటే ఇక్కడ చింతపండు వేయకపోయినా పర్వాలేదండి, లాస్ట్లో పచ్చడిలో వేసుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండు వేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసి కిందికి దించేసుకొని పప్పు గుత్తితో టమాటాలు, చింతపండు ఇవన్నీ కూడా మెత్తగా అయ్యేలాగా మెదిపేసుకోవాలి. అలాగే ఉల్లిపాయల్ని మాత్రం కొద్దిగా పెద్ద ముక్కలుగా ఉంచుకోండి. సో పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కొంతమంది పచ్చడి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత పచ్చి ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటారండి. కావాలంటే అలా కూడా వేసుకోవచ్చు. ఇలా టమాటా మొత్తం బాగా మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న కారపొడి ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పప్పు గుత్తితో కలుపుకోవాలి. అలాగే కారపొడి వేసుకొని కలుపుకునే కొద్దీ మొత్తం గట్టిగా అయిపోతుందన్నమాట. మీరు గమనించినట్లయితే అంతా ఇక్కడ గట్టిగా అయిపోయింది కదా. ఈ టైంలో చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పప్పు గుత్తితో కలుపుకోవాలి. అలాగే మిగిలిన కారపొడి ఇంకొక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మొత్తం పప్పు గుత్తితో బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు పచ్చడి గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పచ్చడి కొద్దిగా లూజ్ అయ్యేలాగా పప్పు గుత్తితో బాగా ఎనిపేసుకోవాలి. ఇలా చేసుకుంటే రోలు లేకపోయినా కూడా మనం రోట్లో పచ్చడి దంచుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. రోలు ఉంటే మొత్తం అన్నీ రోట్లో వేసుకొని దంచేసుకోవడమే. ఇంకా ఫైనల్గా ఒక 5-6 తెల్లబాయల్ని ఇలా పచ్చడిలో వేసుకొని వాటిని కూడా పప్పు గుత్తితో మెత్తగా దంచేసేయండి. ఇక్కడ పచ్చడి అయితే గట్టిగా ఉంది కదా, సో నేనైతే ఇంకొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకుంటున్నాను. పచ్చడి మరీ గట్టిగా ఉన్నా కూడా అన్నంలో తినడానికి బాగుండదనమాట. ఇలా నీళ్లు వేసుకున్నా కూడా పచ్చడి టేస్ట్ అయితే ఏమాత్రం మారదనమాట. ఫైనల్ పచ్చడి కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ టైంలో ఒకసారి ఉప్పు అది చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే సరిపోయేమైనా ఉప్పు వేసుకొని కలిపేసుకున్నారంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా పల్లీలు చింతపండు రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో నువ్వులు కూడా వేసుకున్నాం కాబట్టి పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కాస్త ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే అద్భుతం అంటే నమ్మండి, అంత టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే కామెంట్ చేస్తారు ఎంత బాగుందనేది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.